హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇలా సపరేట్గా పిల్లలు అనేది ఒక నిమిషం సపరేట్గా తీయండి. గొర్రెలు అనేది ఒక నిమిషం సపరేట్గా తీసారంటే పిల్లలు ఏ వయసు పిల్లలు, ఎన్ని నెలల పిల్లలు, పిల్లలు ఎలా ఉన్నాయనేది అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థమవుతుంది. గొర్రెలు అనేది కూడా నీట్గా చూపించారంటే ఆ గొర్రెలు ఎలా ఉన్నాయి, అవి ముసలి గొర్రెలు ఏదైనా ఉన్నాయా, ఏజ్ బార్ గొర్రెలు ఏదైనా ఉన్నాయా, ఒక క్లారిటీ అనేది అర్థమవుతుంది. అలా కాకుండా పిల్లలు గొర్రెలు అన్నీ కలిపి ఒక వీడియో పెట్టాను అప్లోడ్ చేయండి, పలానా రేట్ చెప్తున్నాను, పలానా అడ్రస్ అని పెట్టేస్తారు. అలా మీ కాల్స్ అనేది కూడా రావు బ్రదర్. కాబట్టి ఎందుకు చెప్తున్నాను మీరు కూడా అర్థం చేసుకోండి. వీడియో చూసేటప్పుడు క్లారిటీ అనేది చూపించామంటే మన కాల్స్ వస్తాయి, ప్లస్ మన జీవాలు తొందరగా అమ్మేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే గొర్రెలు పిల్లలైతే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ గొర్రెలు మావే బ్రదర్, మా సొంత గొర్రెలు. ఇవి డీటెయిల్స్ ఎందుకు అమ్మాలనుకుంటానో దానికి రీజన్ అయితే చెప్తాను. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై రెండు పిల్లలు వస్తాయి. ఇరవై రెండు పిల్లలు అనేది మనకు వస్తాయి. పద్దెనిమిది పిల్లలు అనేది గొర్రెల్లో పోతున్నాయి. పద్దెనిమిది పిల్లలు అనేది మనకి గొర్రెల్లో పోతున్నాయి. ఇక్కడ కనిపించే పిల్లలు నాలుగు పిల్లలు మాత్రమే ఒక వారం పది రోజుల పిల్లలు ఉన్నాయి. మిగతా పద్దెనిమిది పిల్లలు అనేది మనకి గొర్రెల్లో పోతున్నాయి. మొత్తం ఈ కట్ట మనకి ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు, ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. వీటిల్లో మనకి ఇరవై రెండు పిల్లల్లో వచ్చేసి ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి, మిగతాయి ఫిమేల్ బ్రదర్. ఆరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, మిగతాయి ఫిమేల్ కొదం పిల్లలు అనేది ఉన్నాయి. పిల్లలు అయితే చూశారు కదా, నాలుగు పిల్లలు మాత్రమే వారం పది రోజుల పిల్లలు, మిగతా అన్ని పద్దెనిమిది పిల్లలు నా గొర్రెల్లో వెళ్తాయి. ఈ గొర్రెలు నేను ఎందుకు అమ్మాలి అనుకుంటున్నా అంటే, నేను ఈ గొర్రెల కట్ట అనేది వేరే వాళ్ళకి తోలున్నా. ఈ కట్ట అనేది నేను మన వేరే వాళ్ళకి పిల్లలు సంవత్సరానికి ఎన్ని పిల్లలు పుడతాయి వాటిలో సరిసగం అనేసి మాట్లాడుకొని రెండు సంవత్సరాల క్రితం నేను వేరే వాళ్ళకి తోలున్నా. వాళ్ళు మళ్ళీ ఈ మేత లేదు, మేము పోలేము, నీ గొర్రెలు తోలుకనేసి నాకు తోలేస్తారు. ఆ గొర్రెలు నేను తీసుకొచ్చిన తర్వాత ఒక వారం నుంచి వీడియోస్ కూడా పెట్టకుండా ఉండడానికి రీజన్ ఏంటంటే, ఉదయం లేచి వీటి కాడికి వెళ్ళిపోతున్నా, సాయంత్రం ఆరు ఏడు అయిపోతుంది. వచ్చేసరికి ఆ టైం ఏడు ఎనిమిది అవుతుంది. ఎందుకంటే వాటి పిల్లలు గొర్రెలు ఈనుతున్నాయి, వాటికి పిల్లలు దా పిల్లల పాలు దాపుకుంటూ ఏదైనా కాళ్ళు ఏదైనా కుంటితే వాటిని కొద్దిగా చూసుకుంటూ ఉదయాన్నే లేయగానే పిల్లల మండ తెచ్చుకుంటూ మ్యాక్సిమం పిల్లలన్నీ గొర్రెల్లో పోయే పిల్లలు అయిపోయారు. పద్దెనిమిది పిల్లలు గొర్రెల్లో పోతున్నాయి. ఇదే టైంలో మనకి మేకలు కూడా ఉన్నాయి. ఆ మేకలు కూడా మేము మేపలేము తోలుకోపో అంటున్నారు. ఇవన్నీ నేను ఈ టైంలో అవి నేను మేపాలి తిరగాలి అంటే టైం కుదరదు, అందుకనే సేల్ పెడుతున్నారు. ఈ గొర్రెలు అయితే మనవి ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనం ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నా సార్, ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నాను. అది ఫైనల్ రేట్ కదన్న, ఖచ్చితంగా మీరు దగ్గరికి రండి, గొర్రెలు ప్రతిదీ చూసుకోండి. ఇక్కడ నేను మంచి గొర్రెలే సెట్ చేసుకున్నా. మేత లేక గొర్రెలు సరిగ్గా మేపక ఇలా ఉన్నాయి, మా సైడ్ మేత లేదు. జిబాల దగ్గరికి రండి, పొల్లు లేని గొర్రె ఏదైనా ఉంటే తీసేసేయండి, నేను పక్కన పెట్టుకుంటా. పొల్లు లేని గొర్రె అంటూ ఏం లేవు. పిల్లలు కూడా చూడండి, అన్ని పెద్ద పిల్లలే ఉన్నాయి మనకి. పద్దెనిమిది పిల్లలు అనేది గొర్రెల్లో వెళ్తాయి. నాలుగు పిల్లలు మాత్రమే మనకి ఇంటి దగ్గర అనేది ఉంటాయి. మిగతా ఎనిమిది గొర్రెలు కూడా ఈ నెలలోనే మార్చి నెల కంప్లీట్ అయ్యే లోపల ఈనేదానికి అవకాశం ఉన్నాయి. కొంచెం బలాలు లేవు, లేతొరస రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ఎక్కువ ఉన్నాయి. ఆరు పళ్ళ మీద గొర్రెలు అనేది మహా అంటే ఒక పది గొర్రెలు వస్తాయి. ఇరవై గొర్రెలు అనేది మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నాను నేను. ఫైనల్ రేట్ అయితే కాదన్న, ఖచ్చితంగా జివాల్ లైవ్ లేకి రండి. వీడియోలో చూసేదానికంటే దగ్గరికి నా గొర్రెలైనా సరే, రైతు వారీగా సరే, వ్యాపారస్తులుగా ఎవరి దగ్గరైనా సరే వీడియోలో చూసి మాత్రం గొర్రెలు అయితే కొనొద్దు. లైవ్ లేకి రండి, ఒక రీజనబుల్ రేటుకే ఇస్తాను. ఎందుకంటే నాకు కూడా ఈ ఎండలకి నేను వెళ్ళలేను, ప్లస్ అమ్మాలనుకుంటున్నా కాబట్టి ఒక మంచి రీజనబుల్ రేటుకే ఇస్తాను. మీకు ఫైనల్ రేట్ కావాలన్నా నావే కాబట్టి నేను ఫోన్లో అయినా మీకు ఫైనల్ రేట్ చెప్తాను. ఈ విలేజ్ అడ్రస్ అయితే మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగిచెర్ల. మా విలేజ్ నా గొర్రెలే కాబట్టి నాకు కాల్ చేస్తారంటే ఖచ్చితంగా ఒక మంచి రీజనబుల్ రేటుకి అయితే ఇస్తాను నేను. మేకలు కూడా ఉన్నాయి, ఆ మేకల వీడియో కూడా రేపు తోలుకొచ్చినాక నా మేకలు ఒక నలభై నలభై చిల్లర మేకలు ఉన్నాయి, అవి కూడా మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మేకలు కావాలన్నా కాల్ చేయండి, మేకలు కూడా చూపించిన తర్వాత వీడియో కాల్ చేయొచ్చు. మొత్తం మనకి ముప్పై ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు. ఫైనల్ రేట్ అయితే కాదన్న, ఇరవై ఏడు వేల ఐదు వందలు చెప్పాను ఫైనల్ రేటు. కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు బేరం అనేది నేను చెప్తాను, ఫోన్లోనే చెప్తాను. ఎందుకంటే వేరే వాళ్ళు గొర్రెలు అయితే నేను చెప్పలేను, నా గొర్రెలే కాబట్టి మీకు మంచి రీజనబుల్ రేట్కే ఇప్పిస్తాను. రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద ఇరవై ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకోండి. లైవ్ లేక వచ్చి చూసి నచ్చితేనే కొనుక్కోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.